అందరికీ నమస్కారం. ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద ఇక్కడ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. telangana ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వీళ్ళు ఇక్కడ నివాళులర్పించి ఇక్కడ మనతో పాటుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాబన్న గారు, అదేవిధంగా మరో ప్రధాన కార్యదర్శి మాధవక్క గారు, ఆర్గనైజ్ సెక్రటరీ డోలకి గారు మనతో ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
అన్న
చెప్పండి అన్న, అంబేద్కర్ సంబంధించి రాజ్యాంగం ఇప్పుడు ఏ రకంగా అమలవుతుంది అంటారు?
ఈరోజు telangana లో ఉన్న 4.5 కోట్ల ప్రజలకు తెలియనిది ఏమనగా ఏంటంటే, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి దినంన ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న మన అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి పూలమాలలు వేసి చేసుకుంటున్నాం. కానీ ఆయన ఆశయాలను మాత్రము మనము గడ్డకెక్కించలేదు. ఎందుకంటే ఒక అంటడుగు కులానికి చెందిన అంటరానితనం నుండి వచ్చిన వీరుడు, అదేవిధంగా ఒక శాస్త్రవేత్త, రాజకీయవేత్త, అదేవిధంగా ఒక చదువుకున్న విద్యార్థి, న్యాయశాస్త్రం చదివిన విద్యావేత్త, రాజకీయంగా ఈ రాజకీయ శాస్త్రవేత్తం చదివి కూడా అదేవిధంగా, ఎందుకంటే ఈ దేశానికే ప్రపంచానికి ఒక రాజ్యాంగాన్ని రాసి ఇచ్చిన నిర్మాత కాబట్టి అంటరాని కులం నుండి వచ్చిన ఆ బడుగు బలహీన వర్గాలను పైకి లేవనెత్తడానికి కూడా ఒక ఆయుధం లాంటి రాజ్యాంగాన్ని మాకు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వ పాలకులు మాత్రము ఆ రాజ్యాంగంలో ఉన్నదాన్ని నెరవేర్చలేక వాళ్ళకు ఇష్టం ఉన్నట్టుగా కాలయాపన చేసుకొని జీవోలను అమలు పరుచుకుంటున్నారు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం మాత్రము ఈ రాజ్యాధికారం నడవడం లేదు. కాబట్టి దయచేసి బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు వర్గాలకు, బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరి కొరకు మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసించిన రాజ్యాంగం ప్రకారం మనం ముందుకు పోదాము. ఇదే ఈరోజు మన వర్ధంతి సందర్భంగా ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రతి జిల్లాలలో, ప్రతి మారుమూల ప్రాంతాలలో కూడా అంబేద్కర్ కు నివాళులు అర్పిస్తున్నారు, అదేవిధంగా మనం ప్రతి అంబేద్కర్ ఉద్యమాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. రాష్ట్రంలో ఉన్న అణచివేతను ఇంకా మన కళ్ళ ముందే కనబడుతుంది. రాష్ట్రంలో ఎక్కడ చూసినా అణచివేతలు మన అడ్డడుగిన వర్గాలను అది నిలదొక్కడానికే ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ మనల్ని ముందుకు సాగించలేకపోతుంది. కాబట్టి మనందరము విజయంతోకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బాటలో మనం ముందుకుండి నడవాలని తెలియజేస్తూ TUJAC general secretary Eluru బాబానని మాట్లాడుతుంది. Thank you అన్న.
అక్క చెప్పండి, మీరు telangana రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది తమ ప్రాణాలను అర్పించారు telangana సాధన కోసం. అయితే telangana వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు, ఇప్పుడు మళ్ళీ kcr ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది, 12 సంవత్సరాలు దగ్గర దగ్గర. మరి ఉద్యమకారులకు సంబంధించి మీరు ఉద్యమం చేస్తున్నారు, ఎట్లాంటి న్యాయం జరుగుతుందంటారు ఉద్యమకారులకి? మీ కార్యాచరణ ఏంటి?
ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నేను మాట్లాడుతున్నాను. బాబాసాహెబ్ గారి అంబేద్కర్ గారు ఆయన ఆలోచన విధానము, ఆయన రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి మహా గొప్ప వ్యక్తి. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు ఆయనకు కుల మతాలు లేవు, భేదాలు లేవు, చిన్న పెద్ద అనే గౌరవం తప్ప ఆయన కుల మతాలు లేవు. కానీ పేదలను దగ్గర తీయాలి, ఎవరిని కానీ ఆయన అందరూ ఒకటే సమానమే అని చెప్పిండ్రు. ఇప్పుడు మాత్రం రాజకీయ నాయకులు, ఇప్పటి రాజ్యాంగం మాత్రం వారు చెప్పినటువంటి పాటించటట్లేదు. వారు రాజ్యాంగాన్ని తెలిసి కూడా వాళ్లకు అటువంటిది ప్రజలకు అందుతలేదు. వారి ఆలోచన విధానము, వారి సిద్ధాంతము ఎవరికి కూడా చెప్పటం లేదు, దాన్ని పాటించటం లేదు. కనుక సబ్బండ వర్గాలను కూడా వాళ్ళని దగ్గర తీసి వాళ్ళను ప్రవీణులను చేసి చూడాలి. ఇప్పటి నాయకులు ఎవరైనా కానీ, ఏ కులం కానీ, ఏ మతం కానీ, ఎవరైనా అందరం ఒకటే అన్న ఆయన ఉద్దేశాన్ని మనం నెరవేర్చుకోవాలనేది నా ఉద్దేశం. అయితే ఉద్యమకారులకు న్యాయం జరగాలి, కానీ జరగట్లేదు. kcr 10 సంవత్సరాలు పరిపాలించుండు, ఉద్యమకారులకు, telangana ఉద్యమకారులకు ఎటువంటి హామీలు ఇవ్వలేదు. వాళ్ళను ఒక్క రోజు కూడా వాళ్ళను తెలుసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆయన మొన్న 3 తారీఖు నాడు శ్రీకాంత గారు వర్ధంతికి మరి ఎవ్వరు కూడా నాయకులు, రాజకీయ నాయకులు ఎవ్వరు కూడా ఆయనకు నివాళులు అర్పించిన పరిస్థితి లేదు. ఎందుకని వీళ్ళు ఎవరు పాటిస్తున్నారు? అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలను ఎవరు నెరవేరుస్తున్నారు? దీనికి ఎవరు దిక్కు దశ అంటే రాజకీయ నాయకులే కదా, పరిపాలనలో ఉన్న వాళ్ళే కదా న్యాయం చేసేది. కానీ ఎవరు కూడా చేస్తలేరు. కాబట్టి ఉద్యమకారులకు కూడా న్యాయం చేయాలి. మేము అన్ని జిల్లాలు తిరుగుతున్నాం, అసలు సీసలైన ఉద్యమకారులను మేము దగ్గర తీసి వారికి న్యాయం చేయాలని అంటూ కోరుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేనా?